హాయ్, నమస్తే. ఏపీ డీసీఎం పవన్ కళ్యాణ్ గారు అబద్ధాలు చెప్తూ ఉంటారు. అవి అబద్ధాలను తేలిన తర్వాత నవ్వుల పాలవుతూ ఉంటారు. ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తారు, ఎన్నిసార్లు నవ్వుల పాలవుతుంటారు. రాష్ట్రంలో అప్పుల గురించి చంద్రబాబు నాయుడు గారిని గుడ్డిగా పాలయ్యారు. పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు, పదమూడు లక్షల కోట్లు అన్నారు, రాష్ట్రం శ్రీలంక అవుతుందన్నారు, వెనిజులా అవుతుందన్నారు. చివరికి అసెంబ్లీలో ఆరు లక్షల యాభై వేల కోట్లు అంటూ చెప్పుకొచ్చారు. ఇది అబద్ధమని తేలింది, నవ్వుల పాలయ్యారు. జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ల ద్వారా పౌరుల యొక్క డేటాను చోరీ చేస్తున్నారు, హైదరాబాద్కు పంపిస్తున్నారు అంటూ చెప్పుకొచ్చారు. ఆధారాలు చూపించలేకపోయారు, నిరూపించలేకపోయారు. ఇది అబద్ధమని తేలిపోయింది, నవ్వుల పాలయ్యారు. రాష్ట్రంలో ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు మాయమయ్యారు, హ్యూమన్ ట్రాఫికింగ్ గురయ్యారు, ఇది వాలంటీర్ల వల్లే జరిగింది, నాకు నిఘా సంస్థలు చెప్పాయి అంటూ చెప్పుకొచ్చారు. చివరికి అసెంబ్లీలో ఏపీ హోంమంత్రి గారు హ్యూమన్ ట్రాఫికింగ్ గురైంది కేవలం నలభై ఆరు మంది మాత్రమే, కేసులు నమోదైంది ముప్పై నాలుగు మాత్రమే అంటూ చెప్పుకొచ్చారు. మీరు చెప్పిన ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు అనేది అబద్ధమని తేలిపోయింది. ఎక్కడ నవ్వులు పాలయ్యారు. వైజాగ్ పోర్టుకు ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ తీసుకొచ్చారు అని ప్రచారం చేశారు. ఇది వైసీపీ వాళ్ళే తీసుకొచ్చారని ప్రచారం చేశారు. తీరా అది డ్రగ్స్ కాదు, డ్రై ఈస్ట్ అని తేలింది. ఇది అబద్ధమని తేలిపోయింది. ఇక్కడ నవ్వులు పాలయ్యారు. రిషికొండను తవ్వుతున్నారు, నాశనం చేస్తున్నారు, పర్యావరణ విధ్వంసం జరుగుతుంది అంటూ మాట్లాడుకొచ్చారు. కానీ అన్ని అనుమతులతోనే రిషికొండలో బిల్డింగ్స్ కట్టించారని తేలిపోయింది. మీరు చెప్పింది ఇక్కడ అబద్ధమని తేలిపోయింది. ఇక్కడ నవ్వులు పాలయ్యారు. తిరుపతి లడ్డు తయారీలో జంతువుల కొవ్వు వాడారు, కల్తీ నెయ్యి వాడారు అంటూ పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు. సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. సుప్రీంకోర్టు ఆధారాలు చూపించమంది. అక్కడ తల్లమొహం వేశారు. ఆధారాలు చూపించలేకపోయారు. ఇది అబద్ధమని తేలింది. ఇక్కడ నవ్వులు పాలయ్యారు. కాకినాడ పోర్టుకు వెళ్ళారు. రేషన్ బియ్యం స్మగ్లింగ్ అన్నారు, సీజ్ the ship అన్నారు. మన పరిధిలో లేని వాటిలో కూడా వేలు పెడుతున్నారు. రేషన్ బియ్యం అనేవి స్మగ్లింగ్ కిందకు రావు అని తేలిపోయింది. షిప్పును వదిలేశారు. షిప్పు ఆలస్యం అయినందుకు ఏడు కోట్ల రూపాయలు ఫైన్ కట్టాల్సి వచ్చింది. ఇది అబద్ధమని తేలిపోయింది. ఇక్కడ నవ్వులు పాలయ్యారు. జగన్ గారి పవర్ ప్రాజెక్టులో భూముల ఆక్రమణ జరిగింది అంటూ విచారణ కమిటీలు వేయించారు. ఎంఆర్ఓలతోనూ ఎంక్వైరీలు చేయించారు, విచారణ చేయించారు. చివరికి అవన్నీ అనుమతులతోనే జరిగాయని, అక్కడ కాలువలో కొండలు, గుట్టలు, చెరువులు లాంటివి ఏమీ లేవని ఎంఆర్ఓ గారు తేల్చి చెప్పారు. ఇది అబద్ధమని తేలిపోయింది మీరు చేసిన అలిగేషన్. ఇక్కడ కూడా నవ్వులు పాలయ్యారు. విషయం లేని దగ్గర పబ్లిసిటీ స్టంట్స్ చేస్తారు. అక్కడ మ్యాటర్ ఉండదు. మ్యాటర్ వీక్, పబ్లిసిటీ పీక్ అన్నట్లు ఉంటుంది మీ వ్యవహారం మొత్తం. ఎన్నిసార్లు నవ్వులు పాలవుతారు. సిగ్గు చరం ఉన్నవాడు ఇన్నిసార్లు మ్యాటర్ లేని విషయాలలో ఇన్వాల్వ్ అవ్వడు, ఇలా నవ్వులు పాలుగాడు. చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ముందుకు తోసి చూసుకో అంటున్నాడు, ఆయన తప్పించుకుంటున్నాడు. మీరు నవ్వులు పాలవుతున్నారు. అన్ని విషయాలలో మిమ్మల్ని బ్యాడ్ చేస్తున్నాడు.